Eluru నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో తనను గెలిపించిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేశారు కూటమి ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య. ఏలూరు నియోజకవర్గంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తున్నానన్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు అంతా సమిష్టిగా కృషి చేసి ప్రజా సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో రోడ్లను సరిచేయడంతో పాటుగా సామాన్య పేద ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానంటున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటి మనతో ఉన్నారు. చెప్పండి సార్, జిల్లాలోనే అత్యధిక మెజారిటీ గల రావడానికి కారణం ఏమనుకోవచ్చు?
ఏదైతే ప్రజలతో 5 సంవత్సరాలు కూడా మేము మమేకమై వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేస్తున్న చర్యలన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కడి కూడా ఇంటి తలుపు తట్టాం, వాళ్ళు పడుకున్నా కూడా మేము వాళ్ళని డిస్టర్బ్ చేసామని అనుకోకుండా వాళ్ళతో ఏదైతే మాట్లాడామో మేము మాట్లాడిన మాటల్లో వాళ్ళు నిజం ఉందని నమ్మారు. జరుగుతున్న పరిపాలన ఈ విధంగా ఉంది, ప్రజలందరూ నష్టపోతున్నారు అనేది వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా బాధ్యతను తీసుకున్నారు. మేమందరం కూడా మా ఒక్కడిదే కాదు బాధ్యత, మేము బాధ్యతతో చేసేది ప్రజల కోసం అని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఓట్లు వేయటానికి కూడా మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము వాళ్ళతో పాటు ఓటు వేయాలి, ఓటు వేయించాలని ఒక నిదానం తీసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు బాధ్యతతో వేయాలనే ఉద్దేశంతో మేము ఏదైతే చెప్పామో దానికంటే వాళ్ళు ఎక్కువగా బాధ్యత తీసుకుని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయాలని సంవత్సరం క్రితమే నిర్ణయించుకున్నారు. అనేక పాదయాత్రలో నేను చెప్పడం జరిగింది, 90% మంది ప్రజలు వ్యతిరేకత ఉన్నారు. వీళ్ళు మేము నామినేషన్ వేసిన తర్వాత వీళ్ళని రోడ్డు మీద కూడా తిరగనేరని చెప్పాం. అదే జరిగింది. ఎందుకంటే బూత్లో వీళ్ళకి ఏజెంట్లు కూడా లేదు. 11:30 అయ్యేసరికి ఎలక్షన్ కూడా అయిపోయింది. వీళ్ళకి ఇంకా ఇంకో 10-15 వేలు కూడా తక్కువ వచ్చాయి. ఎందుకనంటే వీళ్ళు సోషల్ మీడియా ద్వారా కొన్ని సంస్థలు మేనేజ్ చేసి వీళ్ళకి ఎంత పర్సంటేజ్ ఉందో ఇంత పర్సంటేజ్ ఉందో అని చెప్పడం వల్ల కొంతమంది ఉద్యోగస్తులు సచివాలయ వ్యవస్థలో కానీ ఇంకొకరు కానీ ఏంటంటే అమ్మో ఇంకా వాళ్ళే గెలుస్తారేమో మనకేముందో అవుతుందో ఉద్దేశంతో వాళ్ళకి అనుకోకుండా కూడా ఓటేయడం జరిగింది. దానివల్ల ఆ ఓట్లు వచ్చినాయి తప్పితే లేకపోతే వాళ్ళకి ఆ మాత్రం కూడా ఓట్లు వచ్చే కాదు, డిపాజిట్ కోల్పోయే పరిస్థితి ఉండేది. తప్పనిసరిగా ఏలూరు చరిత్రను తిరగరాస్తానని చెప్పి నేను పదే పదే అంటుండేవాడిని. అంటే అది మాట వరుసకే నేను అంటుండేవాడిని, అది మాటలో దేవుడు ఆ రాత రాసేయడము. చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా అనుకోకుండా 83 చరిత్రను తిరగరాస్తారు, మీరు రంగారావు గారి మెజార్టీని మించి నాకు ఇవ్వాలని చెప్పి నేను కోరుకున్నా. అదే మాటను మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. మరి అదే నిజమైంది. నిజంగా అది నిజం అవుద్దని నేను అనుకోలే. ఇదంతా ఒక 4 రోజుల్లో కల్లాగా జరిగింది. ప్రజలు మా మీద ఎంత బాధ్యత పెట్టారా అని చెప్పి మా బాధ్యత పెరిగింది. నిజంగా మేము ఫస్ట్లో కూడా చెప్పడం జరిగింది, నన్ను అత్యవసర మార్కులతో పాస్ చేయిస్తే అంటే మీ వల్ల ఉపయోగం ఉండదు, నన్ను డిస్టింక్షన్లో పాస్ చేయించని చెప్పి అడిగా. డిస్టింక్షన్ కాదు, ఏదైతే టాప్ 20లో నన్ను నిలబెట్టారో, అలాగే జిల్లాలో ఫస్ట్ నిలబెట్టారో, తప్పనిసరిగా ప్రజలకి బాధ్యతతో చేస్తా. ఏదైతే టాప్ 20లో ఏలూరు ఉండేటట్టుగా కూడా చేయవలసిన బాధ్యత నాకుంది. అలాగే జిల్లాలో ఏలూరు అభివృద్ధి విషయంలో కూడా నెంబర్ 1గా చేసే బాధ్యతను నేను తీసుకుంటాను.
అలాగే ఏలూరుకు సంబంధించి ఏ ప్రణాళికతో ముందుకెళ్ళబోతున్నారు?
అన్ని ప్రణాళికలు నేను ఏదైతే మేనిఫెస్టో ద్వారా, ఏలూరు మేనిఫెస్టో ద్వారా వాళ్ళకి ఇచ్చానో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. ఉపాధి ఏ విధంగా రావాలనే దాని మీద ఆలోచన చేస్తున్నా. అభివృద్ధి విషయంలో, శానిటైజేషన్ విషయంలో, తప్పనిసరిగా ప్రజలకు అందుబాటు విషయంలో కానీ వాళ్ళకు ఉండే ప్రతి సమస్యకి, వాళ్ళు వినిపించే ప్రతి గలానికి అది నాదే జవాబుదారితనం. తప్పనిసరిగా వాళ్ళ ఒక్కడిగా ఎప్పుడు ఆన్ డ్యూటీ అన్నట్టు ఎప్పుడు కూడా నా ఫోన్ నెంబర్కి ఒక స్వేచ్ఛాయుతమైన ఇచ్చా. వాళ్ళ ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళ మాటలు కానీ వాళ్ళ ఆనందానికి కానీ ఏదైతే మేము కట్టుబడి ఉన్నామో తప్పనిసరిగా అభివృద్ధి విషయంలో కానీ వాళ్ళకి చేసే సాయం విషయంలో కానీ అదే విధంగా కట్టుబడి ఉంటాం. మేము ఎప్పుడు కూడా కట్టు బానిసలుగానే పనిచేయాలి. వాళ్ళని బానిసలుగా చేస్తూ వాళ్ళని భయపెడుతూ చేసిన పరిపాలనకి వాళ్ళు ఏదైతే విముక్తి కలిగారో రేపు భవిష్యత్తులో ఏ నాయకుడైనా సరే వాళ్ళ పట్ల గౌరవంతో బాధ్యతగా వ్యవహరించే రోజునే ఎప్పుడైనా ప్రజాస్వామ్యం నిలబడితే ఆ ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు గెలిపించారు. రేపు రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం ఎప్పుడు గెలిచి ఉండేటట్టుగా పరిపాలన ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది.
అలాగే ఏలూరుకు సంబంధించి పరిశ్రమలు లేవు, ఏ పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలను ఆదుకునే వ్యూహంతో ముందుకెళ్ళబోతున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ ఎందుకనంటే నేను ప్రమాణ స్వీకారం చేయకముందే ఇక్కడ ఇండస్ట్రీల కోసం ఆల్రెడీ నేను మాట్లాడటం జరిగింది. నేను ఎంపీ గారు ఒక గంట కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. ఏలూరుకు వచ్చేసరికి జోన్ ఏదో 10 కిలోమీటర్ల లోపు కొల్లేరు జోన్లో పరిశ్రమలు స్థాపించకూడదని ఒక జీవో ఉందట. ఆ జీవోని మరి ఏ విధంగా అయితే తీసేయాలనే దాని మీద ఎంపీ గారిని నేను ఆయనకి మెమరాండం ఇమ్మన్నా, ఇది దాన్ని చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా పెడతా. ఆల్రెడీ బెంగళూరు నుంచి 2 పరిశ్రమలు తేవటానికి నేను మాట్లాడటం జరిగిందని ఎంపీ గారు చెప్పారు. వాళ్ళు 2 కూడా మీకు ఇక్కడ పరిమితులు రావడానికి ఇక్కడ లేవనే చెప్పారు. మరి ఆ జీవోని ఏ విధంగా అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ అయినప్పటికీ ఇప్పుడు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి పని అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఏలూరు హెడ్ క్వార్టర్లో కాబట్టి ఆ జోన్ చేసే విషయాల్లో సడలింపులు చేసి ఇక్కడ పరిశ్రమలు వచ్చేటట్టుగా హెడ్ క్వార్టర్గా, ఎందుకంటే ఇండస్ట్రీ ఒక మిల్లు పెట్టాలన్నా కూడా ఇక్కడ ఆ జోన్ విషయంలో వస్తుందంట 10 కిలోమీటర్ల లోపు. ఇప్పుడు ఏదైతే ఆ సమస్యను అధిగమించవలసిన బాధ్యత మా మీద ఉంది, తప్పనిసరిగా దాన్ని అధిగమించి పరిశ్రమలు తీసుకొస్తాం. అలాగే సాఫ్ట్వేర్ హబ్ ఏదైతే అన్నదో అది కూడా నేను ఇద్దరు అప్పుడే ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. ముందు చూపుతో తప్పనిసరిగా ఎదరికెళ్తాను. అలాగే ముందు చూపున్న లోకేష్ గారి సహాయ సహకారాలు తీసుకుంటా. ఏలూరుకి ఎంప్లాయ్మెంట్ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ 100కి 200% న్యాయం చేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే మీ పైన నాయకులు కానివ్వండి, ప్రశాంతమైన ఏలూరు కోసం వాళ్ళని గెలిపించాలని చెప్పారు, ఆ నాయకులకి ఏం చెప్తారు?
అందుకనే ప్రశాంతమైన ఏలూరు కావాలనుకునే నన్ను గెలిపించారు. వాళ్ళు 5 సంవత్సరాల్లో చేసిన అరాచకం ఏదైతే గంజాయి వ్యాపారాన్ని ప్రోత్సహించారో, ఏదైతే ఇంట్లు పడగొట్టారో, దాడులు చేశారో, భయపెట్టారో, ఎలక్షన్లో కూడా మీటింగులకి వెళ్తే మీకు వచ్చే పెన్షన్ కట్ అయిపోద్ది, లేకపోతే మీ ఇల్లు క్యాన్సిల్ అయిపోద్ది అని చెప్పి ఉద్యోగస్తులను భయపెట్టారు, వ్యాపారస్తులను భయపెట్టారు. ప్రజలందరూ కూడా వీళ్ళ మన భయపెట్టేదని అనుకున్నారు. ఓటుతో ప్రభుత్వాన్ని భయపెట్టారు. వాళ్ళకి తెలిసింది భయం అంటే ఎలా ఉంటుంది అనేది. ఏదో సినిమాలో ఉంటుంది ఒక డైలాగు, భయం నీకు చూపిస్తానని పవన్ కళ్యాణ్ గారు అంటారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డికి భయాన్ని చూపించారు. రేపొద్దున భవిష్యత్తులో పార్టీని నడపాలా, పార్టీని మూసుకోవాలన్న భయంతో ఇప్పుడు బతకవలసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినందుకు ప్రజలకి శభాష్ అని చెబుతున్నాను.
అలాగే ఏలూరు జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలిపించి ఏలూరు ప్రజలు నాపై బాధ్యత మరింత పెంచారు. అలాగే ఏలూరు ప్రజలకు అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకు కూడా అండగా నిలబడతానని చెప్పి ఏలూరు ఎమ్మెల్యే badeti chanti చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, రాజ్ న్యూస్, ఏలూరు జిల్లా నుంచి.